అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకుతాలా ఖురానే మజీదులో భార్యాభర్తల యొక్క హక్కుల గురించి మరియు వారు ఏ విధముగా ఉంటే వారి జీవితాలు బాగుంటాయి అన్నటువంటి విషయాల గురించి అనేక చోట్ల ప్రస్తావించడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది సహోదరీమణులు వారు పొరపాట్లు తెలియక చేస్తారు. అలాంటి తెలియక చేసేటువంటి పొరపాట్ల వల్ల వాళ్ళ చక్కనైనటువంటి సంసారం పాడైపోయేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ. నేను ఇంతకుముందు ఒక రెండు వీడియోలు చేశాను. అందులో ఒకటి భార్యను అర్థం చేసుకోండి అని, రెండవది ఆడవారిలో ఉన్నటువంటి నాలుగు మంచి సుగుణాలు అని చెప్పి. అయితే ఈరోజు ఏదైతే అంశాన్ని నేను ఎన్నుకున్నానో ఈ అంశంలో కొద్దిమంది ఆడవాళ్ళు, పెళ్ళైన వాళ్ళైనా పెళ్ళి కాని వాళ్ళైనా వాళ్ళు చేసే పొరపాట్లు, అంటే వారు అనుకోకుండా లేదా తెలియక లేదా కొద్దిమంది చెప్పినటువంటి మాటలు విని చేసేటువంటి కొన్ని పొరపాట్ల గురించి ప్రస్తావించే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటి పొరపాటు ఏమిటి అంటే కొద్దిమంది పెళ్ళైనటువంటి స్త్రీలు చేసేటువంటి పొరపాటు, చిన్న విషయంతో నేను మా ఇంటికి వెళ్ళిపోతానని చెప్పి భర్తని బాధ పెట్టడం. చిన్న విషయం అండి, పెద్ద విషయం కాదు అసలు. కొద్దిమంది ఉంటారన్నమాట, అతమాళ్ళకి మా ఇంటికి వెళ్ళిపోతాను, మా ఇంటికి వెళ్ళిపోతాను, మా ఇంటికి వెళ్ళిపోతాను అంటుంటారు ప్రతి దానికి కూడా. ఇక్కడ ఏమవుద్దంటే శైతానికి ఇది ఒక మంచి మార్గం దొరికేద్ది. ఎప్పుడో మంచి కోపం మీద ఉంటాడు భర్త, ఆ టైంలో ఎల్బా ఎల్బా అత్తమాటలకి ఏంటి నువ్వా అన్నిసార్లు అంటావేంటి ఎల్బా అని అంటాడు అనమాట. ఆ దెబ్బకి ఏమవుద్దంటే జీవితం పాడైపోయేటువంటి అవకాశం చాలా ఎక్కువ. ఈవిడ ఏడుస్తూ వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు అడుగుతారు, ఏంటమ్మా అంటే మా ఆయన పంపేశాడు అని చెప్పి అంటారు. అనగానే పాపం వాళ్ళు పంపేశాడా, ఎందుకు పంపేశాడు, ఆడికి పంపాల్సిన అవసరమే వచ్చింది అది ఇది అని చెప్పి అంటారు తప్ప ఈవిడేమంది అసలు ఏం జరిగింది అని చెప్పి కొద్దిమంది ఆలోచించరు తల్లిదండ్రులు. అదే కొద్దిమంది ఎలా ఉంటారంటే మనమే ఏమందు ముందు అది కూడా తెలుసుకోవాలండి, మనం అలా వన్ సైడ్గా మనం మాట్లాడకూడదని చెప్పి కొద్దిమంది అలా ఆలోచిస్తారు. అయితే ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది తెలియక చేసేటువంటి ఒక పొరపాటు ఏమిటంటే మాటి మాటికి నేను మా ఇంటికి వెళ్ళిపోతానని చెప్పడం. ఇది మొదటి పొరపాటు అండి. రెండవది సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది ఇంటికి వెళ్తారు, అంటే ఆడవాళ్ళు వెళ్ళిన తర్వాత భర్త ఫోన్ చేసి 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 నీరసం అయిపోతాడు అనమాట. తింటానే తినలేక ఆ హోటల్లో పడి తింటుంటాడు.
రామ్మ అంటే ఈవిడేమో రాదు. పోనేమన్నా గొడవలయ్యి పోనేమన్నా కొట్టేసుకున్నారా అంటే అది కూడా కాదు. సోదరులారా, సోదరీమణులారా, ఈ పొరపాటు కూడా మన ఆడవాళ్లలో కొద్దిమందితో జరుగుతుంది. అంటే రమ్మన్నా రారన్నమాట. అలా కాదండి, మనం వెళ్ళాం, మనం మన తల్లిదండ్రులు చూసుకున్నాం, ఒక రోజు ఉన్నాం, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్నాం, సాయంత్రం వచ్చేసాం, లేదా నైట్ ఉన్నాం, మర్నాడు రోజు వచ్చేసాం. అలా చేసుకునేటువంటి విధానం మనం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఆ భర్త కూడా ఇంటికాడ ఆడవాళ్ళు లేరనుకోండి, భోజనాలు గట్టా ఇబ్బంది అవుతుంది. అలాగే అతను ఒంటరిగా ఉండడం కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అలాగే ఇదే అవకాశంగా శైతాన్ కూడా ఏం చేస్తాడంటే, కొద్దిమందికి చెడ్డు చెడ్డ స్నేహితులు ఉంటారు కదండి, వాళ్ళతోటి అరే మా చెల్లి లేదంట కదా ఫుల్ ఎంజాయ్ చేద్దాం నడు అని చెప్పేసి నెమ్మదిగా బీర్లు అలవాటు చేయడం, తర్వాత వేరే అలవాటు చేయడం, ఇలా చేయడం వల్ల ఏమంటే వాళ్ళ జీవితం మనమే చెడిపినటువంటి అవకాశం ఉంది, మనకు తెలియకుండా జరుగుద్ది ఇది. సోదరులారా, సోదరీమణులారా, ఇది రెండవ తప్పు, రెండవ పొరపాటు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది చెల్లెళ్ళు చేసేటువంటి మరో పొరపాటు ఏమిటి అంటే అధిక కోరికలతో విసిగించడం. అధిక కోరికలు అంటే ఇప్పుడు మన సంపాదన ఉందండి, మన సంపాదన బట్టి మన కోరికలు ఉండాలి. ఇప్పుడు నా మసీదులో నేను ఇమామత్ చేస్తున్నాను, మసీదులో గురువు కింద పనిచేస్తున్నాను, నా శాలరీ బట్టి నా కోరికలు ఉండాలి. నా భార్య కూడా నా శాలరీ బట్టి అర్థం చేసుకొని నన్ను అడుగుతూ ఉండాలి. అలా చేస్తే ఏమవుద్దంటే అల్హమ్దులిల్లా సంసారం హ్యాపీగా ఉంటుంది. అల్లాదే అల్లా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉన్న దాంట్లో సర్దుకుంటూ అల్లాదల్లా చాలా బాగుంటుంది జీవితం. అలా కాకుండా కనుక అధిక కోరికలు కోరుతూ ఉంటే ఎప్పుడైనా కోపం మీద ఉంటాడు భర్త, ఆ టైంలో ఈ కోరికలన్నీ తీర్చాలంటే నా వల్ల కాదు బాబోయ్ అని చెప్పేసి విసిగిపోయి దండం పెట్టేస్తాడు అనమాట. అలా కాకుండా సోదరులారా, సోదరీమణులారా, మనం ఏం చేయాలంటే ఆ కోరికలు ఎవరైతే ఇలా మారు మారు అడుగుతారో అలా అడగడం అనేది కాస్త తగ్గించుకోవాలి. ఇది మూడో పొరపాటు. నాలుగో పొరపాటు సోదరులారా, సోదరీమణులారా, ఆడవారు చేసేటువంటి ఒక విషయం ఏమిటి అంటే చీటికి మాటికి ఇంట్లో జరిగిన విషయాలు వాళ్ళ అమ్మగారికి చెప్పేయడం, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పేయడం, ఎంతవరకు ఎంతవరకు అంటే రాత్రి విషయాలు కూడా కొద్దిమంది చెప్పేస్తుంటారు అనమాట. ఇలాంటి పనులు చేయటం అనేది చాలా సంస్కారానికి అంటే సిగ్గుపడేటువంటి విషయాలకు చాలా విరుద్ధమైనది. దీనివల్ల రేపన్నాడు గమన ఆ ఫ్రెండ్తో మనకేమైనా చిన్న డిస్కషన్ అయ్యి కొద్దిగా గొడవ అయిందనుకోండి, అప్పుడు ఇవన్నీ కూడా వాళ్ళకి యూజ్ అవుతాయి. దానికోసమే ఇలాంటి విషయాలు మన సొంత బంధువులకు కూడా, అంటే కొన్ని భార్యాభర్తల మధ్య ఉండాల్సిన విషయాలు ఉంటాయి, అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన సొంత బంధువులకు కూడా మనం చెప్పకూడదు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది చెల్లెళ్ళు చేసేటువంటి ఒక పొరపాటు ఏమిటంటే భర్తతో రాత్రి ఉండడం అనే దాని విషయంలో కాస్త రాత్రులు భర్తకి ఏవైతే అవసరాలు ఉంటాయో ఆ అవసరాల విషయంలో కాస్త దూరంగా ఉండడం అనేది, దీనివల్ల కూడా చాలా అటువంటి చాలా అంటే చాలా అనర్థాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. దానికోసం నేను అనేక హదీసుల్లో చదివాను కూడా, అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం దాని యొక్క నష్టం ఎంత అన్నది కూడా చెప్పారు. దానికోసమే భర్త యొక్క అవసరాలను కూడా కాస్త దృష్టిలో పెట్టుకోవాలి. నిజమే, చాలామంది ఎలా ఉంటారంటే పాపం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంట్లో పనులు చేసి అలసిపోతారు ఆడవాళ్ళు. ఇంటికాడ భర్త వచ్చేసరికి నీరసంగా ఉంటారు, కరెక్టే, నేను కాదన్ను. దానికోసం మంచి హెల్దీ ఫుడ్ తీసుకోండి. అంటే ఖర్జూరం చాలా మంచి హెల్దీ ఫుడ్ మాషా అల్లా. కానీ కొద్దిమంది ఆడవాళ్ళు స్వీట్ తినని చెప్పి ఖర్జూరం కూడా తినరు. ఖర్జూరం తినాలండి, ఖర్జూరం తినడం వల్ల చాలా లాభం ఉంటుంది అల్లా వల్ల. అలాగే ఖర్జూరంతో పాటు పాలు త్రాగడం, అలాగే అరటిపళ్ళు తినడం, ఇలా కొన్ని ఉంటాయన్నమాట. ఇవి తినడం చేస్తూ ఉంటే అల్లా వల్ల మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది, మీ భర్తకి కూడా మీరు సేవ చేయడానికి ఇంకా అవకాశం బాగుంటుంది. అల్లా తబారక్ తఆలా మీకు నాకు కూడా చెప్పి వినడం కంటే ఈ మంచి పనులు మన చెల్లెళ్ళందరికీ కూడా మనం కూడా చెప్పేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఎంతమంది అయితే అక్క చెల్లెళ్ళు ఈ వీడియో వింటున్నారో వాళ్ళు కూడా ఈ పనులు చేయడానికి ప్రయత్నించేటువంటి సద్బుద్ధిని సౌభాగ్యాన్ని అల్లా ప్రసాదించుగాక. అలాగే సోదరులారా సోదరీమణులారా, మన కొత్త ఛానల్ ఉందండి, T I R C Telugu Islamic Research Centre. మీరు యూట్యూబ్లో టీఐఆర్సి అని కొడితే చాలండి, ఆ ఛానల్ వస్తుంది. అది కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్లో లేనటువంటి ఎన్నో ప్రసంగాలు ఆ ఛానల్లో ఉన్నాయన్నమాట. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా సోదరీమణులారా, అల్లా దయ వల్ల మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ ఒక లక్ష నలభై వేల మంది అయ్యారు, చాలా ఆదరించారు. అయితే అదే విధముగా మన ఛానల్ పేరుతోటే Telugu Islam డాట్ కామ్ అని చెప్పి ఒక వెబ్సైట్ కూడా మనం క్రియేట్ చేయడం జరిగింది గూగుల్లో. అలాగే మేము ఏవైతే వీడియోస్ చేస్తున్నామో అవి డైలీ చేయకపోవడానికి గల కారణం ఏమిటంటే కొద్దిగా ఇంట్లో డిస్టర్బెన్స్గా ఉండడం వల్ల, చుట్టుపక్కల శబ్దాల వల్ల నేను చేయలేకపోతున్నాను. దానికోసమే మన ఛానల్ యొక్క అభివృద్ధి కోసం ఎవరైనా ప్రతి నెల కూడా కనీసం ఒక ముప్పై రూపాయలు, అంటే ఎక్కువగా మనం సిటీ కేబుల్ కోసం అలాగే మొబైల్లో డేటా కోసం డబ్బులు ఖర్చు పెడతాం కదా, అలాగే మన ఛానల్ యొక్క అభివృద్ధి కోసం కనీసం నెలకి ఒక ముప్పై రూపాయలు మీరు మన గూగుల్ పే లేదా మన ఛానల్ యొక్క ఫోన్పేలో గనక మీరు వేసినట్టయితే దాని ద్వారా పని ఇంకా ముందుకు చేయడం మాకు సులభం అవుతుంది. వెబ్సైట్ కోసం డబ్బులు ఖర్చు పెట్టాలన్నా, అలాగే ఒక రూమ్ ఏమైనా అద్దెకి తీసుకొని దాంట్లో వీడియోస్ చేయాలన్నా మాకు సులభం అవుతుంది. ఎందుకంటే మా జీతాలతోటే మేము ఈ ఎక్కువగా పని చేసి వెబ్సైట్ల కోసం కూడా డబ్బులు ఖర్చు పెట్టాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. దానికోసమే స్క్రీన్ మీద మన ఛానల్ యొక్క number nine six four two three eight three four nine eight నేను ఇస్తాను. దాంట్లో గూగుల్ పే, ఫోన్పే కూడా ఉంది. ఎవరైనా సహకరించే వాళ్ళు ఉంటే సహకరించవచ్చు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.